రెండవది ప్రభు అంటున్నాడు సోదర ప్రేమ కలిగి ఉండాలి. కాయిన్కు మరొక వైపు సోదర ప్రేమ అంతే విశిష్టతను ప్రత్యేకతను కలిగి ఉంటుంది. మరి ఈ యొక్క సోదర ప్రేమ ఎందుకు ఉండాలి? ఎందుకు నీవు నీ సోదరుని ప్రేమించాలి? ఈ ప్రశ్నకు సమాధానంగా మొట్టమొదటగా అందరికీ తెలిసినటువంటి సమాధానం ఏంటది? దేవుడు మానవుని తన రూపురేఖల్లో తయారు చేశాడు. అందరి యొక్క జీవితంలో దేవుని యొక్క ముఖపోలిక మీలో ఉంది. దేవుని యొక్క ముఖపోలిక మీ జీవితాల్లో ఉంది కాబట్టి మీరు ప్రేమించబడాలి. ఒకరినొకరు ప్రేమ కలిగి జీవించాలని మనకు తెలియచేయడం జరుగుతూ ఉన్నది. ఇది అందరికీ తెలిసినటువంటి ఒక కారణం. రెండవ కారణం ఉందండి. ఈనాడు యెషయా హోషేయ ప్రవక్త చెబుతూ ఉన్నాడు, పద్నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో చెప్పబడుతూ ఉన్నది. ప్రభు ఇట్లా అనుచున్నాడు, నేను నా ప్రజల ద్రోహబుద్ధిని కుదుర్తును, నిండు హృదయముతో వారిని ప్రేమింతును. ప్రభువే అంటున్నాడు, నేను ఈ ప్రజలను నిండు హృదయముతో ప్రేమిస్తున్నా. దేవుడే ప్రేమిస్తున్నాడంట నిండు హృదయముతో. మరి కాదని నీవు నేను ఎట్లా చెప్పగలం? ఎలా చెప్పగలం నీవు నేను నేను ప్రేమించను అని? నువ్వు అనుకోవచ్చు దేవుడు ప్రేమించినంత మాత్రాన నేను ప్రేమించాలని ఏమన్నా ఉందా? దానికి కూడా ఒక చక్కటి ఉదాహరణ ఉంది. అపోస్తుల కార్యములో పదవ అధ్యాయములో పదైదవ వచనము మనం అక్కడ చదువుతా ఉన్నాము. పేతురు ఒక దర్శనాన్ని చూస్తాడు. ఒక పరలోకం నుంచి ఒక దుప్పటి కిందకి దిగి వస్తా ఉన్నప్పుడు దానిలో వివిధ మగు జంతువులు ఉన్నాయి. దేవుడు చెబుతూ ఉన్నాడు వాటిని చంపి తినమని. పేతురు అంటున్నాడు, అయ్యో ప్రభువా, ఇవి అపవిత్రమైన జంతువులు, నేను తినలేను అని చెబితే దేవుడు అంటాడు, దేవుడు పవిత్రపరిచినది నీవు అపవిత్రమని ఎందుకంటున్నావు? దేవుడు పలికిన మాట, దేవుడే పవిత్రమని నీకు ఇచ్చినప్పుడు నీవు అపవిత్రమని చెప్పడానికి నీకేం హక్కు ఉంది? నువ్వు చెప్పకూడదు, ఆ మాట నువ్వు పలకరాదు అని అక్కడ వాక్కు రాయబడుతూ ఉన్నది. ఇదే ఉదాహరణ ఇక్కడ అన్వయించాల. దేవుడే మనల్ని నిండు హృదయముతో ప్రేమిస్తే నేను ప్రేమించను అని నువ్వు ఎలా చెప్పగలవు? అలా చెప్పడానికి నీకు హక్కు లేదు. అలా హక్కు లేదు నీకు. నువ్వు ప్రేమించాల్సిందే. ఎందుకంటే దేవుడు చేసే ప్రతి కార్యము మనకు ఆదర్శమే. అవి ఆదర్శాలుగా ఉన్నాయి. అందుకని యోహాను రాసినటువంటి మొదటి లేఖ నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం చెప్పబడుతూ ఉన్నది, దేవుడు మనలను ఇంతగా ప్రేమించుట ప్రేమించినచో మనము తప్పక ఒకరి ఎడల ఒకరము ప్రేమ కలిగిన వారమై ఉండవలెను. దేవుడే మన ఎడల ఇంత ప్రేమ చూపిస్తే మరి మనం కూడా ఒకరి పట్ల ఒకరు ప్రేమ చూపించాలి కదా. అది మన బాధ్యత, తప్పక చేయాల్సిన బాధ్యతని వాక్కు చెబుతూ ఉంది. కాబట్టి సోదర ప్రేమ అనేది మనకు కావాలి. ఆ దానికి అంత ప్రాముఖ్యత ఇచ్చినందుకే కదా ప్రభువే అంటూ ఉన్నాడండి, ఇదిగో నీ కానుకను బలి బలి అర్పించేటువంటి సమయంలో ఆ పీఠ సన్నిధికి రాకముందే ఇదిగో నీ సోదరునితో సఖ్యత పడి తిరిగి వచ్చి కానుక చెల్లించు. ఎందుకంటే నీ సోదరునితో ఆ ప్రేమను పెంచుకోవడం ముఖ్యం దేవునికి కానుక ఇవ్వడం కన్నా. అది చేయండి, ముందు ఆ సోదర ప్రేమను కలిగి ఉండండి అని మనకు తెలియచేయడం జరుగుతూ ఉంది. అదే విధముగా మూడవ కారణం మనం చదువుతూ ఉన్నాము, యోహాను రాసినటువంటి మొదటి లేఖ నాలుగవ అధ్యాయము ఇరవయవ వచనము. కానీ ఎవరైనా తాను దేవుని ప్రేమింతునని చెప్పుకొనుచు తన సోదరుని ద్వేషించినచో అట్టివాడు అసత్యవాది. దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పి సోదరుని ద్వేషిస్తే వాడు అసత్యం చెప్తున్నాడు, అబద్ధం చెప్తున్నాడంట. మళ్ళీ ఏం చెప్తున్నారు చూడండి, తన కన్నులారా తను చూచేటువంటి సహోదరుని ప్రేమించనిచో నీకు కనబడని దేవుని నువ్వు ప్రేమింపలేవు. కంటికి కనిపించే సహోదరుని ఎడల ప్రేమ లేనట్లయితే కనబడని దేవుని ఎడల కూడా మనకు ప్రేమ లేనట్టేనంట. దైవ ప్రేమకు సోదర ప్రేమను లింక్ చేస్తా ఉన్నాడు యేసు ప్రభువు. అలా చేయడంలో ఆంతర్యం ఏంటి అంటే దైవ ప్రేమ ఉన్న ప్రతి చోట సోదర ప్రేమ ఉండాలి, సోదర ప్రేమ ఉండాలి. నాకు దైవ ప్రేమ ఉంది, సోదర ప్రేమ లేదు అంటే ఈ ప్రేమకు విలువ లేదు. అదేవిధంగా సోదర ప్రేమ మాత్రమే ఉంది, దైవ ప్రేమ లేదు అంటే అది కేవలం మానవత్వమే అవుతుంది, గొప్ప ప్రేమ విధానం అవ్వదు. రెండూ ఉండాల, దైవ ప్రేమ ఉండాలా, సోదర ప్రేమ ఉండాలా, ఆ రెండు ముడిపడి ఉండాల. చెప్పాం కదండి, ఈ దైవ ప్రేమల సఖ్యత కోసమే ప్రభువు ఆ నిలువు దిమ్మె అడ్డదిమ్మె అనేటువంటి సిలువ పైన తన రక్తాన్ని చిందించబడి దానికి కొట్టి కొట్టబడ్డాడు, అక్కడ ప్రాణం విడిచాడు, కేవలము ఇక్కడ సఖ్యత ఏర్పాటు చేయడం కోసం. అందుకని ఆ ప్రభువు అనుభవించిన శరీరంలో ప్రతి గాయాన్ని చూడండి, ప్రతి దెబ్బను చూడండి, చిందించబడిన రక్తాన్ని చూడండి, శిరముపై ఉండేటువంటి ముండ్ల కిరీటం యొక్క గాయాలను చూడండి, అతడు పడిన ప్రతి వేదన చూడండి. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి అనుకుంటున్నారు? ఈ ప్రేమ అనేటువంటి గుణానికి వ్యతిరేకంగా ప్రవర్తించడం వల్ల. ప్రేమ, దైవ ప్రేమ, సోదర ప్రేమ అనేటువంటి ఈ పవిత్రమైన ప్రేమలకు విరుద్ధంగా మనం చేసిన పాపముల ఫలమే ప్రభువు పొందినటువంటి గాయములవుతున్నాయి. వాటన్నిటికీ కూడా ప్రభువు ప్రాయశ్చిత్తం చేశాడు. మరొకసారి మనము దైవ ప్రేమతో నింపబడాలి, మరొకసారి సోదర ప్రేమతో మనం కొనసాగించాలి అని ప్రభు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. కావున ప్రియులగు సహోదరులారా, ఈనాడు యొక్క దివ్య బలి పూజలో ప్రార్థిద్దామండి. ఆ దేవాది దేవుడు అటువంటి స్వచ్ఛమైన దైవ ప్రేమను, సోదర ప్రేమను మనకు అనుగ్రహించి ఆశీర్వదించమని ఈ దివ్య బలి పూజలో ప్రార్థిద్దాం. ప్రభువు మేము దీవించుదురుగాక.